అందరికీ నమస్కారం. ఈరోజు బాలా త్రిపుర సుందరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉగాది మహిళా పురస్కారాలు కార్యక్రమాన్ని నిర్వహించారు మన ట్రస్ట్ అధ్యక్షులు విశ్వనాథ్ గారు, అదేవిధంగా కార్యక్రమ నిర్వాహకులు మహేష్ బాబు గారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎక్కడో తిరుపతిలో ఉన్నటువంటి ఏ, అక్కడ ప్రదేశంలో బాలా త్రిపుర సుందరి గారి ఆలయం నిర్మిస్తూ ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేయటమే కాకుండా ఈ ఉగాది పురస్కారాలు అందించడానికి మన జిల్లాకు విచ్చేయడమే కాకుండా ఇక్కడ కూడా వారి సేవా కార్యక్రమాలు విస్తరింపచేస్తూ, అదే ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా మన జిల్లాలో విస్తరింప చేయాలని వాళ్ళ యొక్క కోరికకు నేను అభినందిస్తూ, మన జిల్లా అభివృద్ధిలో వారు కూడా ఒక ఎన్జిఓ భాగంగా తీసుకుని వాళ్ళ సేవా కార్యక్రమాలు నిర్వహించబోతున్నారని విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఉగాది సందర్భంగా ముందుగా అందరికీ ఉబా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, షడ్రుచోపేతమైనటువంటి ఉగాది పండుగ నిజంగా అందరి జీవితాల్లో కూడా అటువంటి అన్ని హంగులు కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు అన్నీ కూడా సుఖ సంతోషాలతో పాటు అందరూ కూడా ఉండాలి.
యాక్చువల్గా ఇక్కడ మీట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. బాగా.
ముఖ్యంగా ఈ బాల త్రిపుర సుందరి సేవా ట్రస్ట్ వారు నిర్వహించబోతున్న కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ, వాళ్ళు నిజంగా మా మాతృదేవో భవ అన్నటువంటి ఒక నినాదం లాగానే ఫస్ట్ మొట్టమొదటిగా కూడా ఈ మహిళా పురస్కారాలతో వాళ్ళ యొక్క కార్యక్రమాలు ప్రారంభించారు. నిజంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు తప్పకుండా వాళ్ళకు ఉంటాయని తెలియజేస్తూ, తదుపరి కార్యక్రమంలో ఎప్పుడైనా సరే మహిళలుగా మా వంతు, ముఖ్యంగా డిప్యూటీ మేయర్గా ఇక్కడ నగరంలో ఉన్నటువంటి ఏ కార్యక్రమానికి కానీ వారు చేసే కార్యక్రమాలకి ఏవైనా కూడా మా వంతు సహకారం ఉంటుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళల్లో ఎక్కువగా విద్యావంతులు ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. వారు విద్యావంతులే కాక సమాజం కోసం కూడా వారి యొక్క బాధ్యతలను నిర్వహిస్తున్నారు. సో అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రీ విద్య అయితేనేమి, జాస్మిన్ గారు అయితేనేమి, అంజలి గారు అయితేనేమి, విజయలక్ష్మి గారు ప్రిన్సిపల్గా, అదేవిధంగా మన తులసి అక్క గారు, అంటే అరవై రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పటికీ కూడా ఆమె సమాజ సేవ చేయడంలో ఎక్క కూడా మొక్కవోని దీక్షతో ఆవిడ ముందుకెళ్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా ముందుకెళ్తున్నారు. మరొక్కసారి అందరికీ కూడా మహిళా దినోత్సవం ఒక రోజుతో కాదు, ఏడాది పొడుగునా కూడా ఒక పండుగలాగే ఉండాలి అని వారు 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 చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎంతో డెడికేటెడ్గా చేస్తున్నారు.
గుళ్ళల్లో కనీసం ఒక వెయ్యి గుళ్ళైనా దీపాలు ఒక సంకల్పం నెరవేరాలని బాలా త్రిపుర సుందరి కోరుకుంటూ జాస్మిన్ మేడం గారికి బా అమ్మవారి కృప కావాలని కోరుకుంటున్నాను.
వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మంచి అవకాశం, ఇంతమంది విద్యావంతులు మంచి మహిళలతో కలవడానికి అవకాశం కల్పించినటువంటి కార్యనిర్వాహకులు మహేష్ బాబు గారికి, ముఖ్యంగా ఈ ట్రస్ట్ అధ్యక్షులు విశ్వనాథ్ గారికి ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you. ఏదో చేయాలి తప్ప మా మేడంకి సరస్వతి పుత్రికలు నాకు ఈరోజు అంతా.
Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విశ్వనాథ్.
బాలా త్రిపుర సుందరి దేవి సేవా ట్రస్ట్ యాజమాన్యం తరఫున మేము కా- కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మొదటిగా మహిళా పురస్కారాలు, ఉగాది మహిళా పురస్కారాలను ఇవ్వడానికి కారణం, ముఖ్య కారణం ఏమంటే, అమ్మవారి ఏ ప్రోగ్రామ్ చేసినా అమ్మవారితో పూజ స్టార్ట్ చేస్తాం కాబట్టి ఆ ప్రోగ్రామ్ ఈ ప్రో మా సేవా ట్రస్ట్ కూడా ఫ్యూచర్లో ఇంకా చాలా ప్రోగ్రామ్ చేస్తూ, ప్లస్ వచ్చేసి మన గవర్న మన ప్రోగ్రామ్ని ఇంకా సక్సెస్ చేసుకోవాలని దీంతో మనం వచ్చేసి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసాము. సో ఈ అమ్మవారి ట్రస్ట్ అనేది ఆ, ఫ్యూచర్లో చాలా ప్రోగ్రామ్ చేస్తాము, సోషల్ సర్వీసెస్ అన్ని.